హాయ్ అండి, welcome to SR Fashion 929. Heavy work saris అండి, కట్ వర్క్. ఇది పార్ట్ 2, ఓకేనా? ఈ శారీస్ అన్నీ కూడా చాలా హెవీగా వస్తాయండి. ఇవన్నీ కట్ వర్క్ ఇలా వస్తుందండి శారీ, ఓకేనా? ఇది స్పేస్ సిల్క్లో కూడా ఒక రకమైన స్పేస్ సిల్క్ అండి. చాలా స్మూత్ వస్తుంది క్లాత్, బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఓన్లీ ఒక బ్లౌజ్కి ఇలా వర్క్ చేస్తే 800 తీసుకుంటారండి, 800, 1000 రూపీస్ తీసుకుంటారండి. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసరికి 9 ఏమో
ఏలేదు.
1990, 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1099 అండి, ఓన్లీ 1090, ఫ్రీ షిప్పింగ్. ఓకే, 1099 అంటే 1100 అండి, ఓకేనా? ఇలా వస్తుందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఓకే, సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, మంచి మంచి కలర్స్ అండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి ఆపోజిట్ బ్లౌజే ఎక్కువ వస్తుందండి. ఓకే, అసలు ఎంత బాగుందో కదా, శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఒక రెండు చీరలు ఇటే ఫటాఫటా లాగితే అయిపోయింది.
అంత సాహసాలు చేయమాక చేత్తో. ఓకేనా?
అక్కడ వీడియో ఆగిపోద్దేమో అని ఒక టెన్షన్ నాకు.
వీడియో ఆగదు.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇది స్పేస్ సిల్కేనండి. ఇది అసలు శారీ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి, ఓకేనా? ఇదండి, ఇది ఎలా ఉంది వర్క్? సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. ఇలా కుందన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇవి స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్లో కూడా పట్టు స్పేస్ సిల్క్ అలా వస్తున్నాయి కదా, అలా అండి. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం కట్ వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పీచ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, శారీ అయితే సూపర్ ఉంది కదా. ఓకే,
ఇటు ఇటు.
ఇవి డ్యామేజీ కాదండి, మళ్ళా చెప్తున్నాను. ఇవి మిక్స్లో వచ్చాయండి మాకు. మేము ఓపెన్ చేసి చూపిస్తుంది ఓన్లీ శారీ చూడ్డానికే. అట్లాగే మేము కూడా చూస్తామండి. ఎందుకు అంటే ఎవరికైనా ఫ్రెష్లో అయినా కూడా ఒక్కోసారి డ్యామేజీ తగులుతాయి. ఓకేనా? అక్కడికెక్కడికో వెళ్ళేటప్పుడు చూసి పంపిస్తే పని అయిపోద్ది కదా. శారీ చూడండి, బాగుంది. ఇవి ఫ్రెష్ మిక్స్, డ్యామేజీ కాదు, మళ్ళా చెప్తున్నాను. ఓకే, సెట్ వైజ్ కాదు, మళ్ళా కూడా చెప్తున్నా. సెట్ వైజ్ అయితే సేమ్ కలర్స్ ఇలాగే దీంట్లో కలర్స్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసరికి 1099, ఓన్లీ 1099 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు శారీ మొత్తం కూడా వర్కేనండి. సూపర్ ఉంటే సూపర్ ఉంది. కలర్ చూసారా ఎంత బాగుందో, దానికి కాంబినేషన్ ఇదండి బ్లౌజు. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎన్నోని ఇది జిమ్మి సిల్క్, జిమ్మి సిల్క్. ఇది వర్క్ స్టోను. ఇది చూసారా ఎలా ఉందో? ఇదంతా కుందన్స్, ఇలా ఇదంతా వర్క్ కుందన్స్. కలర్ చూసారా ఎలా ఉందో? లైట్ పీచ్ కలర్ అండి ఇది, కనకాంబరం కలరు. శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే border, cut work border plus పైన అంతా బార్డరు. అసలు లైట్ కలర్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
డాడీ లేడా?
సూపర్ అంటే సూపర్ ఉందండి,
వద్దా ఆదిత్య, జలుబు చేస్తాయి.
బాగుందండి శారీ.
తిన్నాక ఎందుకు చెప్తావు?
ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకే, మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. 1099 అండి, ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా వర్కే. ఓకే, 1099 అండి, ఫ్రీ షిప్పింగ్. పేస్టల్ కలర్ అండి. అయితే ఈ వర్క్ చూసారా, ఫినిషింగ్ ఎలా ఉందో, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, ఇలాగా వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగుందండి. అసలు శారీలోనే ఒక రకమైన మంచి మెరుపు ఉందండి. ఓకే, కలర్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుందండి. శారీ బార్డరు అంతా కూడా సూపర్ ఉంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చేసరికి ఇంకా ఎక్సలెంట్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? బ్లౌజ్ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా వర్కులు ఇంక చేయించక్కర్లేదండి ఇలాంటి బ్లౌజులు వేస్తే. శారీ అయితే సూపర్ ఉందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. 1099 అండి, ఓన్లీ 1099. ఓకే, ఆనియన్ పింక్ అండి. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇదంతా వర్కేనండి. ఎంత నీట్గా ఉందో చూసారా ఫినిషింగ్. ఈ క్లాత్ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? ఇదండి బ్లౌజ్. పోయినసారి మాకు డ్యామేజ్లో ఒక 2-3 శారీస్ వచ్చాయండి. ఆర్డర్ పెట్టుకున్నారు, అవి వెళ్ళిపోయినాయి కూడా. అయితే ఇందులో కలర్స్ పెట్టండి అండి, ఇందులో కలర్స్ పెట్టండి అని చాలామంది అడిగారండి. కానీ లేవు అప్పుడు. ఇవాళే వచ్చిందండి బేలు. చాలా బాగుంది, అసలు క్వాలిటీ ఉందండి, నిజంగా చాలా బాగుంది క్వాలిటీ. ఎంత బాగుందంటే అంత బాగుంది. చీరంతా బార్డర్ ఇలాగే చికెన్ వర్క్ ఇస్తాడు. కలర్ కానీ ఓకే, డిజైన్స్ కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇదండి ఇలా వచ్చింది, చాలా బాగున్నాయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1099 అండి, ఓన్లీ 1099. ఇవి ఫ్రెషేనండి. అసలుకి మేము ఇలా వేస్తే ఈజీగా ఉంటుందండి. దీన్ని ఫోల్డింగ్ ఓపెన్ చేస్తే ఏమవుతుంది అంటే ఇదండి శారీ, ఇదండి శారీ మొత్తం కూడా ఇలాగే కట్ వర్క్, ఇదంతా కూడా వర్కే. ఇదిగోండి కట్ వర్క్ వర్క్. ఓకే, అసలు మంచి లైట్ ఎల్లో అండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఓకే, ఎంత బాగుందో తెలుసా ఈ కలరు, నిజంగా భలే ఉందండి కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవంతా కూడా స్టోనేనండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇస్తాడండి, ప్రతి దానికి కూడా అంతే హైలైట్గా ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఓకే, కలర్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుందండి. ఓకేనా? 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచి సిమెంట్ కలర్ అండి. ఇంతవరకు ఈ కలర్ రాలేదు ఇప్పుడు వీడియో చేసినంత వరకులో. అయితే శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. ఈ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అయితే మస్తుంది. ఇదంతా స్టోనేనండి. ఓకే, కలర్ అయితే మస్తుందండి, నిజంగా చాలా మెత్తగా ఉంది చీర కూడా. 1099 అండి, ఓన్లీ 1099 అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ కావాలి అనుకుంటే మాత్రం వదులుకోవద్దండి, అంతా బాగుంది శారీ. బ్లౌజ్ చూసారా ఇలా వచ్చింది.